హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DManasa Cooking channel. ఇవాళ నేను చేయబోయే స్పెషల్ రెసిపీ ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే మొక్కజొన్న తీపి బూరెలు. నాలుగు మొక్కజొన్న కంకులను తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా వలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వలుచుకున్న మొక్కజొన్న గింజలను శుభ్రంగా చెరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు బెల్లాన్ని కూడా తీసుకొని తురిమి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వలిచి పెట్టుకున్న మొక్కజొన్న గింజలు, తురుముకున్న బెల్లం వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల మొక్కజొన్న అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మొక్కజొన్న బెల్లం మిశ్రమం ఇక్కడ చూపిస్తున్న విధంగా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పట్టుకుంటే లూజుగా అయిపోయి మొక్కజొన్న బూరెలు సరిగ్గా రావండి, సాగిపోతాయి. అందుకే ఇలా బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న మొక్కజొన్న బెల్లం మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బూరెలు చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయిందండి. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకుంటూ వడల్లా ఒత్తుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసుకొని వేగనివ్వాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనిస్తే పర్ఫెక్ట్గా వేగుతాయండి. హై ఫ్లేమ్లో పెడితే మీద మాడిపోయి లోపల పచ్చిగా ఉంటాయి. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా వేగనివ్వాలి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. బూరెలు వేగిపోయాయండి. ఇలా వేగిన బూరెలను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బూరెలు కొత్తగా చేసేవారు కూడా ఎంతో సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మరొక వాయి కూడా వేసి వేగించుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్దీగా టేస్టీగా ఉండే మొక్కజొన్న తీపి బూరెలు రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.